అందరికీ నమస్తే అండి మా జర్నలిస్ట్ అయ్యి ఒక లోఫర్ విశ్లేషణ చేసుకొచ్చాడండి నేను ఒక వీడియో రిలీజ్ చేసాడు జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం భద్రత తగ్గించేసిందా అసలు జగన్మోహన్ రెడ్డిని ఏం చేద్దాం అనుకుంటున్నారో మన జైలు దగ్గర అంతే నిన్న గుంటూరు పర్యాటనలోని అంతే జనం వచ్చి మీద పడిపోతుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది గతంలో వంగవీటి రంగా గారిని కూడా అలాగే చేశారు ఆయన ఇలాగా ప్రజాదరణ పొందిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అసలు వంగవీటి రంగా గారికి జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా సాయి ఒకటే స్క్రిప్ట్ అండి కావాలంటే మీరు చూడండి నేను జగన్మోహన్ రెడ్డి పర్యటన అనంతరం తన మాట్లాడిన మాటలో సోషల్ మీడియాలో ఒక ఒక్క ట్రోల్ గురవుతుంది ఎందుకంటే ఏది మాట్లాడినా పచ్చపచ్చగా మాట్లాడుతూ ఉంటాడు దాన్ని కవర్ చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డికి భద్రత లోపించింది ఏదైనా జరిగితే ఎవరిదో బాధ్యత అని చెప్పేసి అని వైసీపీ నాయకులు ఎత్తుకున్నారు తర్వాత కార్యకర్తలు ఎత్తుకున్నారు తర్వాత మా సాయి మాట్లాడేసాడు రాత్రి సాక్షిలో కూడా సేమ్ డిబేట్ ఒకసారి సాయి ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తూ జైలు దగ్గరికి వెళ్ళినప్పుడు కంట్లోని ఆ గోరండ్ల మాధవ్ తీసేయి ఒకసారి చూడు నిన్న జైలు దగ్గర ఏం జరిగింది అనేది సాక్షిలోనే చూడు సాక్షిలో వాళ్ళ తమ్ముళ్ళు ఏమైనా పెట్టుకున్నారు తెలుసా పోలీసులు బ్యారికేడ్లు పెట్టి వైసీపీ కార్యకర్తలని అక్కడ ఆపితే ఇక్కడ సైకిల్ చేశారు ఇక్కడ వైసీపీ నాయకులు అంటే జగన్మోహన్ రెడ్డితో సహా సైకిల్ చేస్తే ఆ బ్యారికేడ్ని పోలీసుల్ని తోసుకుంటా పరిగెత్తుకుని వచ్చేస్తూ ఉంటే వాళ్ళు తమ్మని ఏమని పెట్టారు చెప్పనా పోలీసులకి చుక్కలు చూపించిన వైసీపీ అభిమానులు కట్టాలు తెంచుకున్న అభిమానం ఇదిరా అభిమానం అంటే మమ్మల్ని ఎవడు ఆపలేడు వైసీపీ కార్యకర్తల దమ్ము ఇదే అని చెప్పేసి అని నిన్న సాక్షిలో వచ్చింది వైసీపీ సోషల్ మీడియా మొత్తం కూడా ఆ వైసీపీ అభిమానులు ఆ బ్యారికేడ్లు తోసుకొని పోలీసులు తీసుకొని పరిగెట్టుకుంటా వచ్చే విజువల్స్ అన్నీ కూడా వాళ్ళు సోషల్ మీడియాలో ట్రోల్ చేసుకుంటారు నిన్న చూసావా వెళ్ళి ఎక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఓపెన్ ఏం చేయాలి ఇప్పుడు పోలీసులు వాళ్ళని కట్టడి చేయాలంటే ఆగుతారా వాళ్ళని చెదరగొట్టాలంటే ఏం చేయాలి ఉన్న ఏకైక మార్గం లాటించవచ్చు ఒకవేళ నిజంగా ఆ సమయంలో పోలీసులు వైసీపీ కార్యకర్తలపైన లాఠీ చార్జ్ చేసి ఉంటే కనుక ఇక్కడికి వచ్చి నువ్వే ఏమైనా మాట్లాడదు అభిమానులు రాకుండా ఎలా ఉంటారు చంద్రబాబు నాయుడు గారు ఏదైనా పర్యటనకి వెళ్తే అభిమానులు రారా అంత మాత్రం లాఠీ చార్జ్ చేసేస్తారా నువ్వే కదా వచ్చి అక్కడ కావాలని చెప్పేసి నువ్వు ఏదో ఒక రకంగా రద్ద చేసి ఒక విధ్వంసం సృష్టించి కార్యకర్తలపైన లాఠీ చార్జ్ చేయించే విధంగా ఉసుగులిపాడే లేదా నిన్న కేవలం వైసీపీ నాయకులు సైగల చేయడంతోనే వాళ్ళు పోలీసుల్ని బ్యారికేడ్ని తోసుకుంటూ పక్కకి జరుపుకుంటూ వచ్చారా లేదా వాళ్ళు అక్కడ ఎలివేషన్ వేసుకున్నారండి ఎవడి మీద పడిపోయాడు జగన్మోహన్ రెడ్డి పైన మన గన్నవరంలో అదే మన పసుపు మన వల్లభి వంశీని పరామర్శించినప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన ఎవడ పడిపోయాడు ఎవడ పడిపోలా జగన్మోహన్ రెడ్డి కొంతమంది పెయిడ్ ఆర్టిస్ట్ని పెట్టుకొని నేను ఎలా వెళ్తూ ఉంటాను మీరు ఆ పీడి ఆర్టిస్ట్ని నా ముందుకు తీసుకొచ్చేస్తే ఉన్నండి తీసుకురాగానే మన కెమెరాలన్నీ మన చుట్టుపక్కల ఉంటాయి క్లోజ్ అప్ ఒకటి లాంగ్లో ఒకటి అన్నీ రెడీగా ఉన్నప్పుడు యాక్టింగ్ మొదలుపెట్టేమన్నా అన్న ఒకసారి ఉన్నా ఒకసారి అన్నా అని చెప్పేసి అని అప్పుడు నేను ఆ పాపని దగ్గరికి తీసేసుకుని ముద్దెట్టేస్తాను ఆ తర్వాత మన సాక్షి గుడిలా పాప చేత ఇంటర్వ్యూ చేసేసుకుంటాడు అంతేనా ఎందుకు ఎందుకు వచ్చింది జర్నలిజం అది చా వదిలి పడేసేరా గానా ఏదో అదేదో వాట్సాప్లో పంపించాడు కదా అని చెప్పేసి నేను యాజిటీజ్గా ఉన్నది ఉన్నట్టు చదివాడు వేనా నా మాత్రం తెలుసుకోవద్దా సాక్షి చూడు ఎక్కడ దాకా పోదు నిన్న సాక్షిలో పెట్టిన అవే కట్టలు తెంచుకున్న అభిమానం వైసీపీ కార్యకర్తల దమ్ము ఇది మేము ఎవరన్నా లెక్క చేయము నిన్న సోషల్ మీడియాలో అదే ట్రోల్ చేసుకున్నారు వాళ్ళు ఇవాళ భద్రత ముప్పొచ్చేసిందా అంటే రెండుకు రెండు పర్యాటనలో కూడా ఫైదేని అసలు అంత రీచ్ వెళ్ళాల జనాల్లోకి వెళ్ళదా ఇదొక సింపతి డ్రామా ఇంకా మాట్లాడు ఇవాళ గుంటూరు మిర్చి ఆడి దగ్గరకు వచ్చినప్పుడు జనం మీద పడిపోతున్నారు ఎక్కడ పోలీసులు కనిపించలేదు ఏం చేద్దాం అనుకుంటారు జగన్ సెక్యూరిటీ అనేటటువంటిది లేకుండా చేద్దాం అనుకుంటారా కోర్టుకి చెప్పడమేమో నూట యాభై మంది ఎంత సెక్యూరిటీ ఉండాలో అంతే ఉంటుంది ఒక ఎమ్మెల్యేకి ఎంత సెక్యూరిటీ కల్పించాలో ప్రభుత్వం అంత సెక్యూరిటీనే కల్పించుద్ది అంతకు మించి కల్పించేది కదా అంతేనా ప్రతిపక్ష నేత కూడా కాదు కదా ప్రతిపక్ష నేత అయితే క్యాబినెట్ ర్యాంక్ క్యాబినెట్కి తగిన భద్రత కల్పిస్తారు ఒక ఎమ్మెల్యే అయినా ఆ అనుమతి కూడా లేదు ముందే చెప్పారు అదే ఎలక్షన్ కూడా అమల్లో ఉంది మీరు ఎలాంటి పర్యటన దయచేసి పెట్టుకోవద్దంటే ఎన్నాడు కాదు నన్ను ఎవడ ఆపుతాడు ఒకవేళ దమ్ముంటే ఆపుకోండి అని చెప్పేసి అన్నాడు వెళ్ళాడు అసలు ఎవడెళ్ళమన్నాడో ఎవడు రచ్చ చేసుకోమన్నాడో అక్కడికి వెళ్ళి కీజు గొంతు మీలాంటి వ్యక్తుల చేత మళ్ళీ ఇక్కడ సంపతి రామానా ఇప్పుడు ఇప్పుడు ఎక్కడి నుంచి ఉండొచ్చు అసలు రామా అంతకుముందు తొమ్మిది రెండు వేల మంది ఉండేవాళ్ళు తొమ్మిది వందల మంది ఉండేవాళ్ళు అందులో మేమేం తగ్గించలేదు ఇట్లాంటివి చెప్పుకోవచ్చు మొన్ననే ఇంటి దగ్గర ఎదురుకుండా గడ్డి తగలబడితే నువ్వే ఆధారాలు బొట్టరా ఎందుకు పొట్టు రావట్లేదు జగన్ దాని వెనకాల కుట్ర తప్పించి జగన్ ఇంటికి ఎదురుకుండా తగలబడింది అంటే అక్కడ సెక్యూరిటీ ఉన్నట్ట అట్లాగే ఇప్పుడు ఈ రెండు విజయవాడ ఇన్సిడెంట్ గుంటూరు ఇన్సిడెంట్ చూస్తే ఆ గుంపులో ఎవరన్నా ఏదన్నా చేస్తే దాంట్లో అసాంఘిక శక్తితో దూరడానికి ఒక మంచి పాయింట్ కదా మంచి ఏమైనా చేయించుకుంటే జగన్మోహన్ రెడ్డి తన పైన తాను చేయించుకోవాలేమో కానీ జగన్మోహన్ రెడ్డిని ఎవడో ఏదో చేసేయాలనే ఆలోచన ఎవరికీ ఉండదు ఎవడని చేస్తాడా ఇవన్నీ మైండ్ని మాట్లాడుతున్నాం అసలు ఎలాంటి డ్రామాలు ఎన్ని ఆడలేదు ఎన్ని చూడలేదు మేము విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కోడికత్తి డ్రామా మన అందరికీ తెలిసిందే తన పైన తాను దాడి చేయించుకొని నిజంగా చేయించుకున్నాడో చేయించుకోలేదు ఎవరికీ తెలియదు ఆ గాయం ఇప్పటికొచ్చి ఎవడో చూడలేదు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డితో పాటు ఆ ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ ఎవడైతే ఉన్నాడో వాళ్ళు తప్పితే ఎప్పటి వరకు ఆ గాయాన్ని ఎప్పుడైనా మీడియా ముఖంగా చూపించే ప్రయత్నం చేశాడు చూపించాడా చూపించాడే లేదు తర్వాత రీసెంట్గా గులకరాయి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గులకరాయితో దాడి ఎన్నికల ముందే ఏం తేల్చాడు ఏమీ తేల్చలే బాబాయ్ గొడవలు కోటు దరిద్రం ఏంటంటే వాళ్ళ పైన వాళ్ళు దాడులు చేయించుకునే సింపతి కోసం అవసరమైతే బాబాయ్ని ఏం చేశాడు కూడా తెలుగుదేశం పార్టీపైకి చంద్రబాబు నాయుడు పైకి నెట్టేసే ప్రయత్నం చేశారు వర్కౌట్ అయిందా వర్కౌట్ కావాలా వర్కౌట్ కాకపోయేసరికి ఇవాళ ఇలాంటి మేధావులు చేతి చేస్తున్నారు ఏం చేయాలనుకున్నారు ఏం చేసేస్తారు నాకు అర్థం కాదు చుట్టూ వందల మంది వైసీపీ కార్యకర్తలు వైసీపీ నాయకులు అంతమంది అభిమానులు ఉంటూ ఒకటే ఇది చేస్తాడు జగన్మోహన్ రెడ్డిని ఎవ్వరు ఉండేవన్నా మాట్లాడుతున్నావా తెలివి ఉందా తెలివి లేకుండా మాట్లాడుతున్నావా అసలు భద్రత లేకుండా వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి అక్కడ వరకు ప్రభుత్వం ఎంత మేరకు కల్పించాలో అంత మేరకే కల్పించుద్ది అంతే తప్పితే జగన్మోహన్ రెడ్డి పర్యటనకి వెళ్తున్నారు కదా అని చెప్పేసి అని రాష్ట్రంలో ఉన్న పోలీసులు అందరినీ తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టేది కదా అయ్యే బాబు జగన్మోహన్ రెడ్డి పెద్ద పోటు కూడా పర్యటనకి వెళ్తున్నాడు మీరు కాపలా కాశీ అని జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పరు కదా ఒక ఎమ్మెల్యేకి ఎంతవరకు సెక్యూరిటీ ఉండాలో అంతవరకే ఉంటుంది అవసరమైతే తను ప్రైవేట్ సైన్యం పెట్టుకోవచ్చు పెట్టుకున్నాడు కూడా ఉంటారు కూడా ఉండకుండా ఉంటారు కదా తను ఇచ్చి పెట్టుకోవాలని పెట్టుకుంటే అంత నిప్పుగా ఉంటే మళ్ళీ పిల్లికి పెంచు అన్ని అలా కల్పించేస్తారా ఇంకా మాట్లాడు అక్కడ ఎందుకని పట్టించుకోవట్లేదు అంటే వదిలేస్తున్నామా జగన్ కి ఏదన్నా జరిగితే ప్రాబ్లం ఏం లేదు అయితే ఈత రెండు రోజుల పాటు అరుపులు కేకలు ఉంటాయి ఇప్పుడు వంద పెట్టరాని అప్పుడు సెక్యూరిటీని వదిలేస్తేనే కదా అతనికి ఏదన్నా అయ్యింది అయిన తర్వాత ఏమైంది రెండు రోజులు గొడవ జరిగింది ఆ తర్వాత కర్ఫ్యూలు ఆ తర్వాత మళ్ళీ మన చేతిలోనే వచ్చేసింది కాబట్టి రాజ్యాధికారాలు ఆ ఒక వ్యక్తిని మనం ఖచ్చితంగా కేసు పెట్టాల్సి ఇప్పుడు నువ్వు ఇండైరెక్ట్గా ఈ ఇష్యూని తీసుకుని వంగవీటి రంగా గారిని చంపింది తెలుగుదేశం పార్టీ అనో ఇంకోటను ముద్రేసే ప్రయత్నం చేస్తున్నావు నీ పైన ఈ వీడియో నువ్వు డిలీట్ చేయకుండా ఉంటే ఖచ్చితంగా నీ పైన కేసు నమోదు గుర్తుపెట్టుకోగా గతంలో కూడా ఇలాగే పిచ్చ మాటలు మాట్లాడేసో వాట్సాప్లో వీడియో వచ్చింది కదా అని చెప్పేసి చదివినిపించేసావు తర్వాత తప్పు అయిపోయింది నేను చూసుకోలేదని చెప్పేసి వీడియో డిలీట్ చేసేసి క్షమాపణ చెప్తూ ఒక వీడియో డిలీట్ చేయాసో నీకు ఏనా పోచ్చు తెలియకుండా మాట్లాడొద్దు నోటుకు వచ్చింది మాట్లాడొద్దు ఇక్కడ చూడండి ప్రజాదరణ ఆయన ప్రజాదరణ పొందిన నాయకుడు వంగవీటి రంగా గారు నూటికి నూరు శాతం ప్రజాదరణ పొందిన నాయకుడే కానీ జగన్మోహన్ రెడ్డి ఫోర్ ట్వంటీ ఇక్కడ మాట్లాడు అంటే చరిష్మాని దెబ్బతీయలేము ప్రజాదరణ మనిషిని భౌతికంగా అంతం చేయాలనుకునే వాడికి అవకాశం కల్పిస్తే సరిపోతుంది అన్నటువంటి ఆలోచన నీ వాళ్ళు మనిషి నన్ను అడిగితే గనుక ఆ పూలుకులే ఉద్దాంట రంగగారు అక్కడ జగన్మోహన్ రెడ్డి అక్కడ నీకు అసలు ఏం పోయే కాలం నాకు అర్థం కావట్లేదు సార్ నీకు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు మళ్ళీ మొదటికే వస్తావు చలెక్క చిన్న చెప్పినట్టు చెప్పే ప్రయత్నం చేస్తాం వద్దు సాయి మరీ దిగజారిపోవద్దు మళ్ళీ గట్టిగా ఎవడన్నా కౌంటర్ ఇస్తా వీడియో డిలీట్ చేసి క్షమాపణ చెప్తారు మళ్ళీ తప్పు అయిపోయింది వదిలేయండి కంగారు పొడమ ఒక నీకు టైం వచ్చింది పోనీలే ఏదో మాట్లాడుకుంటా వెళ్తున్నాడని చెప్పేసి అనుకుంటా కానీ నువ్వు రోజు రోజుకి దిగజారిపోయి రంగా గారి చంపింది తెలుగుదేశమే వాళ్ళే చంపారు తిరిగి రాజ్యాధికారం మనకే వచ్చింది ఇలాంటి మాటలు మాట్లాడితే ఇప్పుడు ఎవరైతే ఏదైతే గతి పట్టుందో నీకు కూడా అదే గతి గతిపట్టుద్ది నువ్వు చాలా పెద్ద పెద్ద ఆరోపణలు చేస్తున్నావు చిన్న చిన్న ఆరోపణలు ఏమీ చేయట్లా అది బాగా గుర్తుపెట్టుకో దయచేసి ఈ లోపల విశ్లేషణ చేయొద్దు సాయి అది ఒక్కరికి ఇదొక అలవాటు అయిపోయింది